అందమైన అరణ్యాలలో ఒక ప్రశాంతమైన ఆశ్రమం ఉంది. అందులో ఒక మహర్షి కొంతమంది పిల్లలకు ఆయుర్వేదం బోధించేవారు. ఒకరోజు ఆ గురువు తన శిష్యులను పిలిచి,
మీరు ఆయుర్వేద విద్య పట్ల చూపిస్తున్న ఆసక్తి నన్ను ఎంతో ఆనందింపజేస్తున్నది. రేపు ఉదయం మీకు ఒక పరీక్ష పెట్టబోతున్నాను. దానికి మీరు సిద్ధంగా ఉండాలి.
రేపటి వరకు ఎందుకు గురువర్యా? ఇప్పుడే మేము సిద్ధంగా ఉన్నాము.
అవును, మీరు చెప్పిన ఆయుర్వేద పాఠాలు అన్నీ మాకు బాగా వచ్చేశాయి. మేము సిద్ధంగానే ఉన్నాము.
మీ ఉత్సాహాన్ని నేను అర్థం చేసుకోగలను, కానీ మీరు రేపటి వరకు వేచి ఉండక తప్పదు. రేపు సూర్యోదయం కాగానే మీరు చెయ్యవలసినది చెప్తాను. ఈరోజు మాత్రం ప్రశాంతంగా కూర్చుని ఇప్పటి వరకు నేర్చుకున్న అన్ని పాఠాలు శ్రద్ధగా పునశ్చరణ చేసుకోండి.
అని చెప్పి వెళతాడు. ఆ రోజు.